Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ పోలీసుల ముందు ఇద్దరు దంపతులైన మావోయిస్టుల లొంగుబాటు. వివరాలు వెల్లడించిన కరీంనగర్ మరియు ప్రస్తుత incharge Warangal police commissioner Abhishek Mohanty IPS. Hanamkonda జిల్లా హసనపర్తి మండలం సుదంపల్లి గ్రామానికి చెందిన తిక్క సుష్మిత తన ఇంటర్మీడియట్ వరకు చదువుకుంది. తన తండ్రి అయిన తిక్క సుధాకర్ మావోయిస్టు సానుభూతి పరుడిగా పనిచేశాడని అతన్ని చూసి ఆకర్షితురాలై సుష్మిత తన చదువులు అనంతరం 2016 సంవత్సరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కోమిటిపల్లి గ్రామ అటవీ ప్రాంతంలో బడే చొక్కారావు దామోదర్ సమక్షంలో maoist పార్టీలో చేరింది. maoist సిద్ధాంతాలపై నమ్మకం కోల్పోయి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన పునరావాస పథకం గురించి తెలుసుకొని ఆకర్షితురాలై వీరిరువురు ఈ రోజు వరంగల్ పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల నగదు రివార్డు ఉందని ఆ మొత్తాన్ని ఈ రోజు సిపి చేతుల మీదుగా బ్యాంక్ డీడీ రూపంలో వారికి అందజేశారు.
ఈరోజు వరంగల్ పోలీస్ ముందు ఇద్దరు యూజీ క్యాడర్, సిపిఐ maoist సంబంధించిన ఇద్దరు యూజీ క్యాడర్ surrender అయ్యారు. వీళ్ళు దాంట్లో సుష్మిత అని ఒక ఏసీఎం, అలాగే మదకం దూలా అని కూడా ఒక ఏసీఎం, వీళ్ళిద్దరూ వరంగల్ పోలీస్ ముందు surrender అయినారు. ముఖ్యంగా వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ యాక్చువల్గా. వీళ్ళు సుష్మిత వచ్చేసి హనంకొండ డిస్ట్రిక్ట్ నుంచి, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వస్తుంది అది. ఆమె ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత maoist ఐడియాలజీకి అట్రాక్ట్ అయ్యి సిపిఐ maoist ఆర్గనైజేషన్ జాయిన్ అయింది. అలాగే ఆమె సుమారు 8 ఇయర్స్ అక్కడ maoist ఆర్గనైజేషన్లో పనిచేసింది. ఎక్కువగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కూడా ఆమె ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ దగ్గర ఈ కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించిన డ్యూటీస్ కూడా చేసింది. అలాగే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి వీళ్ళిద్దరు కూడా 2020లో పెళ్లి చేసుకున్నారు. సుష్మిత వచ్చేసి 2018లో పార్టీ మెంబర్గా ప్రమోట్ అవుతూ ఏసీఎంగా జనవరి 2024లో ప్రమోట్ అయింది. మదకం దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ నుంచి ఆమె హస్బెండ్. ఈయన కూడా 5th class వరకే చదువుకున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ దగ్గర కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సిపిఐ maoist ఆర్గనైజేషన్ జాయిన్ చేసింది.
చేశాడు. అలాగే ఈయన ఎక్కువగా కాంకేర్, నారాయణపూర్ జిల్లాల్లో ఆపరేట్ చేశాడు. ప్రస్తుతం కూడా ఈయన కూడా 2018లో పార్టీ మెంబర్గా ప్రమోట్ అయ్యి 2023 జూన్లో ఏసీఎంగా ప్రమోట్ అయ్యాడు. ఈయన కూడా అంటే protection team, central committee CCM member దగ్గర ఒక ప్రొటెక్షన్ టీంలో పనిచేశాడు. వీళ్ళు maoist ఐడియాలజీ నుంచి డిసాటిస్ఫైడ్ అయ్యి ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ సొసైటీ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు ఈరోజు వచ్చి వరంగల్ పోలీస్ ముందు surrender అయ్యారు. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా వీళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ రీహాబిలిటేషన్ పాలసీ విధంగా ఏమేమి వాళ్ళకి అందించాలో అవి అన్నీ కూడా అందించడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిపిఐ maoist కి మన సైడ్ నుంచి అప్పీల్ ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్ ఉంటే మెయిన్ స్ట్రీమ్కి వచ్చేయాలని కోరుకుంటున్నాము. వైలెన్స్ అని వదిలేసి సమాజంలో కలిసిపోయి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని అందరు సిపిఐ maoist నుంచి కూడా మన సైడ్ నుంచి కూడా అప్పీల్. వచ్చే వాళ్ళకి అందరికీ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మొత్తం ఉండే అన్ని రీహాబిలిటేషన్ కోసం ఏమేమి అవసరాలు ఉంటాయి అవి అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. వీళ్ళిద్దరు కూడా మనకి చెప్తాం ఏంటంటే వాళ్ళు ఆ ఐడియాలజీ నుంచి దూరం రావాలని, అక్కడ పరిస్థితులు బాగలేకుండా మెయిన్ స్ట్రీమ్ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు కూడా మనకి జాయిన్ అయ్యారు. Thank you.
Sir, इन पर कुछ इनाम था क्या सर?
हाँ, इनाम मिलेगा ना इनको?
नहीं, इन पर कुछ इनाम था क्या?
हाँ, इनाम उनका 4 लाख का था, तो एज पर हमारा पॉलिसी वो उनको ही दिया जाएगा। अभी हम लोग उनको प्रेजेंट करेंगे वो DD.
वो था।
वो ईच की 4 lakhs. ఇద్దరు ఏసీఎం క్యాడర్లో పనిచేశారు.
సిక్స్ మెంబర్స్ అదుపులోకి తీసుకున్నారు మీరు అక్కడ ములుగు వాజేడు ప్రాంతంలో అని చెప్పేసి పౌర హక్కుల సంఘం ఒక లేఖ విడుదల చేసింది.
ఎవరు ఏదైనా స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, కానీ వీళ్ళు మా ముందే ఉన్నారు. వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్.
డిఫరెంట్ కేసు,
వీళ్ళు సుష్మిత వచ్చేసి వరంగల్ హసన్పర్తి మండల్ నుంచి, అలాగే ఈయన దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్, హస్బెండ్ వైఫ్. వీళ్ళిద్దరే అది మనకు సంబంధం.
వీళ్ళిద్దరి విషయం వేరు.
ఒకసారి దగ్గర తీసుకో.
Sir.